కాణీపకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం హుండీ లెక్కింపులో ముప్పై రోజులకు గాను రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చింది బంగారం యాభై నాలుగు గ్రాములు వెండి ఒకటి పాయింట్ తొమ్మిది ఒక కిలోలు స్వీకరించారు గో సంరక్షణ హుండీ నుంచి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు నిత్యానదానం హుండీ నుండి అరవై ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు వచ్చాయి విదేశీ కరెన్సీ కూడా పెద్ద మొత్తంలో అందింది ఈ వివరాలను ఈవో వెల్లడించారు ಇನ್ನು ತಕ್ಷಣವೇ ಮುಂದಿನ ಲಕ್ಷ ಹತ್ತುಗಳಲೆ